What is perception? What is perception? ప్రత్యక్షం అంటే ఏమిటి? ప్రత్యక్షం అంటే ఏమిటి? మనం కాన్సెప్ట్ ఫార్మేషన్లో భావనోద్భవం ఏర్పడే దాని లోపల మనం చూసుకుంటాం. భావనోద్భవం లోపల మనకు ఉద్దీపన, సంవేదన, ప్రత్యక్షం, భావనోద్భవం ఈ ఆర్డర్లో మనకు జరుగుతుంది. భావనోద్భవ క్రమం అంటారు. ఇందులోపట మనకు ఉద్దీపన అంటే, ఉద్దీపన అంటే జ్ఞానేంద్రియాలు ఏవైతే స్వీకరిస్తాయో వాటిని ఉద్దీపనలుగా పేర్కోవడం అనేది జరుగుతుంది. అయితే ఇక్కడ ఉద్దీపన, సంవేదన, సంవేదన అంటే ఒక ఎగ్జాంపుల్ తీసుకుందాం ఉద్దీపన సంవేదన ప్రత్యక్షానికి. ఉదాహరణగా మామూలుగా మనం రాత్రి పడుకోనే ఉన్నాం, ఎవరో వచ్చి తలుపు కొడుతున్నారు. తలుపు కొడుతుంటే మనకు తెలుస్తుంది, మనకు ఎవరో తలుపు కొడుతున్నారు అంటే ఎవరో వచ్చారు తలుపు కొడుతున్నారు అనేది తెలుస్తుంది. మాటలు వినొస్తున్నాయి కానీ మళ్ళీ అడుగుతున్నాం. తలుపు కొట్టిన తర్వాత దగ్గరికి వెళ్ళాం, ఎవరు అని అంటున్నారు. ఎవరు అంటే అప్పుడు మన మామూలుగా పేరెంట్స్ మాట వినొచ్చింది, తల్లిదండ్రుల మాట. అంటే తల్లిదండ్రులు వచ్చినట్టు మనం గుర్తుపడుతున్నాం. సో అప్పుడు కన్ఫర్మ్ చేసుకున్నాక మళ్ళీ ఎవరు అన్నాక అప్పుడు చెప్తున్నారు, మీ అమ్మనే వచ్చినా ఇట్లా అని చెప్తుంటారు కదా బయటకు వెళ్ళి, ఓహో అని అప్పుడు తలుపు తీస్తాం. ఈ విధంగా మొట్టమొదట మామూలుగా శబ్దమైంది, మాటలు వినొచ్చినాయి కానీ అది ఎవరో తెలుస్తలేదు మనకు, కరెక్ట్గా తెలియలేదు. దాన్ని ఏమంటారంటే మామూలుగా స్టిమ్యులస్ లీడ్స్ టు సెన్సేషన్ అంటారు, సెన్సేషన్ అంటారు దాన్ని. అదేవిధంగా సెన్సేషన్ అయిన తర్వాత దాన్ని అప్పుడు మామూలుగా ఇట్లా సెన్సేషన్ వస్తుంది. కానీ ఎప్పుడైతే మనం మామూలుగా మరొకసారి రెండుసార్లు అడిగిన తర్వాత ఇది విని ఏం చేస్తున్నామంటే interpretation of sensation is perception అంటారు. అంటే ఎప్పుడైతే ఆ పర్సెప్షన్ ఇంటర్ప్రిట్ చేసామో సెన్సేషన్ను, సంవేదనను మామూలు ఒక రకంగా ఇంటర్ప్రిట్ చేసాం. చేసిన తర్వాత అప్పుడు తెలుస్తుంది, ఆహా మన పేరెంట్స్ వచ్చారు, వాళ్ళ మాటలు వస్తున్నాయి, లేదా ఫ్రెండ్స్ అయితే ఫ్రెండ్స్ మాటలు వినొస్తాయి. ఈ విధంగా interpretation of sensation is perception అంటారు. అంటే ఇంటర్ప్రిట్ చేయడం ఏదైతే సంవేదన ఉంటుందో, మామూలుగా బోర్డు మీద ఇంకొక ఎగ్జాంపుల్ తీసుకుందాం. బోర్డు మీద రాస్తాం, మనం వెనుక బెంచ్లో కూర్చున్నాం, రాస్తాం, మన మాస్టర్ గారు మన టీచర్ వారు చిన్నగా రాస్తున్నారు, అదేదో సరిగ్గా కనబడతలేదు, మా పటం వేశారు, బాగా గుర్తిస్తున్నారు, చిన్నగా రాశారు. సార్ అది ఏంటిది అని మళ్ళీ అడుగుతున్నాం. మళ్ళీ అడిగితే అప్పుడు పెద్దగా, సార్ కనిపిస్తలేదంటే ఏమంటారంటే కొంచెం పెద్దగా రాస్తారు. పెద్దగా రాసిన తర్వాత ఆహా భాగం పేరు క్లారిటీగా ఏర్పడుస్తుంది, రక్షక పత్రాలు, ఆకర్షక పత్రావళి అట్లా క్లారిటీగా. అందుకే మనకేంది అంటే మనం బోర్డు మీద రాసేటప్పుడు పర్సెప్షన్కి లోనేటట్టు డయాగ్రామ్ పెద్దగా వేయాలంటారు, పెద్దగా రాయాలంటారు. బోర్డు మీద రాసేటప్పుడు వెనుక బెంచి వాళ్ళకు కనిపించేంత పెద్దగా రాయాలి, అంటే పర్సెప్షన్కు లోను కావాలి అని భావిస్తుంది. ఈ విధంగా ఏదైతే మామూలుగా సంవేదనను ఇంటర్ప్రిట్ చేసుకొని అర్థవంతం చేసుకోవడమే దాన్ని ఏమంటారంటే ప్రత్యక్షం అంటారు. ఇది ఇంపార్టెంట్ కాన్సెప్ట్ భావంలో వెరీ ఇంపార్టెంట్.